Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
చిట్టి వేశారా? అయితే మీ డబ్బులు పోయినట్టే. ఎక్కడ పడితే అక్కడ చిట్టీలు వేస్తే మోసపోవడం ఖాయం. కష్టపడిన రూపాయి రూపాయి పొదుపు చేయాలని మీరు భావిస్తే చివరికి మీకు కన్నీలే మిగులుతాయి. నమ్మిన వారే మిమ్మల్ని నట్టెంట ముంచేయొచ్చు. ఆశల వెలవేసి మిమ్మల్ని దారుణంగా దగా చేస్తారు. కృష్ణా జిల్లా పామరూరులో ఇదే జరిగింది. చిట్టీల రూపంలో కట్టిన డబ్బుతో ఉడాయించాడు ఓ కేటుగాడు. ఆయన గత 5 సంవత్సరాలుగా బందరోడ్డులో చీటీపాటలు, నరసింహ బొటిక్స్ నిర్వహిస్తున్నాడు. ప్రజల వద్ద నుంచి చిట్టీల పేరుతో భారీగా డబ్బులు వసూలు చేశాడు. అయితే ఉన్నట్టుండి ఒక్కసారిగా కనిపించకుండా పోయాడు. దీంతో చిట్టీలు వేస్తున్న జనం ఎంక్వైరీ చేయడంతో రామ్మోహన్ రావు నిర్వాకం బయటపడింది. మోసపోయామని తెలిసి బాధితులు పోలీస్ స్టేషన్ కు పరుగులు తీశారు. అయితే మోసపోయిన వారిలో రోజు కూలి నుంచి టీచర్లు, పోలీసులు కూడా ఉండడం విశేషం. చిట్టీల పేరుతో మోసాలు, దోపిడీలు జరుగుతున్న ప్రజలు మాత్రం చిట్టీలు వేయడం మానేయడం లేదు. ఆడపిల్ల పెళ్లి కోసం కొందరు, పిల్లల చదువుల కోసం మరికొందరు, ఇలా తమ కష్టాన్ని చిట్టీల రూపంలో దాచి అన్యాయమైపోతున్నారు. దాచిన డబ్బుతో తమ అవసరాలను తీర్చుకోవాలనుకుంటే చివరికి వారికే బూడిదే మిగిలవుతుంది. ఈజీగా డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో కొందరు కేటగాళ్లు అమాయకుల జీవితాలతో ఆడుకుంటున్నారు. ఒక్కసారి చిట్టి వేసే ముందు ఆలోచించడం మంచిదని పోలీసులు సూచిస్తున్నారు.